GRtv7news కు స్వాగతం.
సోదరీమణులకందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా కామ్రేడ్ అనే పదం ఏడ పుట్టింది అది మీకు చెప్పాలా. డార్లింగ్ అనే పదం ఏడ పుట్టింది అది మీకు చెప్పాలి. మీరు ఇంటికి పోతేనే 21వ శతాబ్దం రెనన్ మోటార్ డిక్షనరీ చూడండి, లేకపోతే గూగుల్లో కొట్టి చూడండి. కామ్రేడ్ అంటే ఫ్రెండ్. కామ్రేడ్ అంటే ఈ పదాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు దత్తత తీసుకొని వాళ్ళందరినీ కామ్రేడ్ కామ్రేడ్ అనమన్నారు. అంటే కామ్రేడ్ అంటే ఫ్రెండ్. ఓకే, ఇప్పుడు మీరందరూ నా ఫ్రెండ్సే. కామ్రేడ్ బార్ ఫ్రెండ్స్, అర్థమైంది కదా? రెండోది డార్లింగ్, అక్క కూతురు చెల్లెలు కూతురు డార్లింగ్ అంటే కూతుర్లో అర్ధ భాగం, కూతుర్లో అర్ధ భాగం అక్క కూతురు కానీ చెల్లెలు కూతురు కానీ, అంటే వాళ్ళు వరుసకు మనం హిందూ సంప్రదాయం ప్రకారం చేసుకుంటున్నాం కానీ అది మంచిది కాదనేటువంటి విషయం జగమెరిగిన సత్యం. అయినా కూడా ఈ రెండు పదాలకు మీకు అర్థం నేను చెప్పాను. నేను ఏడన్నా మేనకోడలు కనపడితే డార్లింగ్ అంట, ఇడే వీడు ముసలి నా కొడుకు డార్లింగ్ అంటాడు అనుకుంటాం. అది ఈ రెండు మీకు చెప్పేశాను. తర్వాత మన విషయాల్లోకి వస్తాం. నేను బేసిక్గా విద్యార్థి దశ నుంచి కూడా విద్యాలయాల మీద విద్యకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి వాళ్ళ మీద పెద్ద గౌరవం పెట్టుకునేవాడిని. అందువల్లనే గతంలో రాజీవ్ గాంధీ ఉన్న మండల ప్రెసిడెంట్గా చేశారు. ప్రైమరీ ఎడ్యుకేషన్ డెవలప్ అయితేనే భారతదేశం బాగుపడుతుందనే నమ్మకం కలిగినటువంటి వాళ్ళలో నేను మొదటోడిని. ఒక ప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పి ఆనాటి కేంద్ర మంత్రి శివశంకర్ గారిని అడిగిన, ఆయన అపాయింట్మెంట్ తీసిచ్చాడు. చెప్పా నేను, ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టాలంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అని ఒకటి ఇచ్చారు మనకు. అందులో కోడూరు మండలం ఫస్ట్, సెకండ్ కాజీపేట, థర్డ్ మైలవరం. ఒక మహిళ, ఒక ఎస్సీ, ఒక ఓసీ ఇస్తే మనకు 52 స్కూల్ బిల్డింగ్లు వచ్చాయి. కొన్ని చోట్ల స్కూల్ బిల్డింగ్లోనే అంగన్వాడీ స్కూళ్ళు, బొత్తిగా లేని చోట డబుల్ బిల్డింగ్లు, సింగిల్ రూమ్ ఉండే కాడ డబుల్ రూమ్ ఇచ్చారు. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్ళాం.
నాతో పాటు ఒక 5-6 మంది మండల ప్రెసిడెంట్లు కూడా వచ్చారు. ఎడ్యుకేషన్ వేరు, అండర్ ఎడ్యుకేషన్ వేరు. ఎడ్యుకేషన్ అంటే 1వ తరగతి నుంచి వచ్చేదాన్ని ఎడ్యుకేషన్ అంటాం, మీకు అందరికీ తెలుసు. అండర్ ఎడ్యుకేషన్ చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్. అది బళ్ళేకి తీసుకురావాలన్నా పిల్లలు ఏడుస్తారు, బళ్ళో చదువు చెప్పాలన్నా పిల్లలు ఏడుస్తారు. వాళ్లకు ఒంటికి దొడ్డికి తెలీదు, బళ్ళోనే అన్నీ జరుగుతూ ఉంటాయి. వాటి మీద ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం అంగన్వాడీలు వచ్చాయన్నటువంటి విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. ప్యూర్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పథకం ఇది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు. దానికి ఏమి అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. మనం ఇక్కడ గురుకుల పాఠశాల, యానాది గురుకుల పాఠశాల పెట్టాం. మీకు తెలిసి యానాది పిల్లలే అక్కడ చదువుకుంటారు. అది కూడా కేంద్రం ఇచ్చే పనే, నిధులే. కానీ కేంద్రం తిష్ట వేసి నేను 4,000కే ఎక్కువ, 3,000 మొదట్లో, 4.5 వెయ్యి కన్నా ఎక్కువేను అనేస్తే మిగతా షేర్ మేము ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇచ్చినటువంటి విషయాన్ని ఈరోజు మనకు 10,500 11,000 11.5 వస్తున్నది. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా షేర్ తీసుకునింది. మినీ అంగన్వాడీలు ఎక్కడైతే అంగన్వాడీ లేదో అక్కడనే మినీ అంగన్వాడీ స్థాపించి పిల్లలు తక్కువైనా ఆయా పని టీచర్ పని ఇద్దరు ఆమె చేస్తుంది, డబుల్ కష్టం వాళ్ళకు. సో ఇవన్నీ మీరు చేసేటి, నేను చెప్పేటి కాదు. నేను చెప్పిందంటే ఏమైనా అబద్ధం ఉన్నదా, నిజం ఉన్నదా? నిజం అని వాళ్ళు చేయొద్దండి. Very good. దీనికి ఎడ్యుకేషన్కు మూల విరాట్టులు, పునాది ఎవరిది? మంది అంగన్వాడీలది. సో దాన్ని ఎంతవరకు తీసుకెళ్లాలో అంతవరకు తీసుకెళ్ళాలి. ఇద్దరికే ప్రాధాన్యత ఇవ్వాలి ఉద్యోగస్తుల్లో. విద్యాభివృద్ధిని డెవలప్ చేస్తున్నటువంటి అంగన్వాడీలకు, గ్రామాలను శుద్ధి చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు మనం ప్రాధాన్యత ఇవ్వాల. ఏడుస్తూ ఉంటే బిడ్డనెత్తుకొని ఆయానే పోయి బిడ్డనెత్తుకొని టీచరే పోయి తీసుకొచ్చి బళ్ళో కూర్చోపెట్టి వాళ్ళకేదో పాలిస్తే పాలు, గుడ్డిస్తే గుడ్డు పెట్టి తినిపించి తినిపించేది కూడా తల్లి దగ్గర పాలు తప్ప. ఇంకొకటి, కడుపులో బిడ్డ పండే 3వ నెల నుంచి ఆ తల్లి జాగ్రత్తలు చూసుకున్నా ఉంటే సంస్థ ఇది స్త్రీ శిశు సంక్షేమం. 3వ నెల నుంచి కేర్ తీసుకుంటారు. ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి పనులు మూడో నెల పడి నుంచి ఆ బిడ్డకు పెళ్ళయ్యేంత వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతలు అని చెప్పేసి కామన్ సివిల్ కోడ్లో చెప్పినటువంటి పదాన్ని నేను మీకు హెచ్చరిస్తున్నాను. అందుకనే ఇప్పుడంటే ప్రైవేట్ స్కూళ్ళు వచ్చాయి, ప్రైవేట్ కాలేజీలు వచ్చాయి, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చాయి. మేము చదువుకునేటప్పుడు ప్రైవేట్ స్కూళ్ళే. చెట్టుకుంట నుంచి లక్ష్మీగారిపల్లి నుంచి రైలు రోడ్డు అమ్మితే నడుచుకుంటూ వచ్చి ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నటువంటి వాడు. ప్రాధాన్యత రంగాలు ఈ రెండు. వీళ్ళిద్దరూ ఎక్కడైతే లక్షణంగా చూడబడతారో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇంకా మీ సబ్జెక్టులోకి వస్తే, నేను మొన్న రాజంపేటలో వాళ్ళు పిలిస్తే అడ్రస్ చేయాల్సి వచ్చింది. అంగన్వాడీల కనీస వేతనాలు 26,000, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని చెప్పేది నేను చెప్పలా. మన ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆ క్లిప్పింగ్స్ కావాల్సి ఉంటే నేను మీకు ఇస్తాను. తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలు ఇస్తానని చెప్పిన మాట మీకు అందరూ, నేను అబద్ధం చెప్తున్నా, నిజం చెప్పాను, ఆయన చెప్పారు. కనీస వేతనం అనేది సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇస్తున్నది. సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇస్తున్నది. సమాన వేతనం పనికి టీచర్ అనే పదానికి అర్థం పర్థం తెలిస్తే ఆ అమ్మకు అర్థం. అది కనీస వేతనం, సమ పని సమవేతనం. ఏ పనైనా సరే దీంట్లో స్కిల్డు, సెమీ స్కిల్డు, అన్స్కిల్డ్. ఇక్కడ ట్రైనింగ్ అనేటువంటి వాళ్ళందరినీ స్కిల్డ్ కిందనే తీసుకోవాలి. ఈ సమాన వేతనం సుప్రీంకోర్టును మీరంతా మీ నాయకులతో మాట్లాడండి, కామ్రేడ్స్తో. ఇంకోటి ముందు కామ్రేడ్స్ గురించి కూడా చెప్పాలి. కామ్రేడ్స్ ఎలక్షన్లో పోటీ చేసేదానికి ఇట్లాంటి ఉద్యమాలు చేయటంలే, ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల మీద పోరాటం చేసేవాడే నేటి కామ్రేడ్ అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎక్కడ కూడా మాకు ఇది కావాలి అది కావాలనేటువంటి ఇది కాల. అవసరం వచ్చినప్పుడు వాళ్ళు కూడా హౌస్లో ఉంటే కొన్ని సమస్యల మీద వాళ్ళు ప్రస్తావన తెస్తే అది చాలా జన బాహుళ్యానికి అందుబాటులో ఉంటుందని చెప్పేసి నమ్మినటువంటి వాళ్ళలో వాళ్ళెంత నమ్ముతారో నేను అంతే నమ్ముతాను. సో ఇది 26,000 రూపాయలు అనేది ఉందన్న మీరు ఒక అడ్వకేట్ని అప్రోచ్ కావాలా. ఏ ప్రభుత్వం వచ్చినా సరే కేంద్రానికి డైరెక్షన్ ఇవ్వాలా. సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి ఈ అంగన్వాడీ వ్యవస్థను కనిపెట్టినటువంటి వాళ్ళు అమలు చేయాలని చెప్పేసి ఒక పిల్ వేస్తే బాగుంటుందని చెప్పేసి మీరు మీ నాయకులతో మాట్లాడి చెప్తే దానికి అయ్యే సుప్రీంకోర్టు కానీ హైకోర్టుకు అయ్యే ఖర్చులంతా మీ దగ్గర రూపాయి కూడా వసూలు చేసేది లేదు, అంతా నేనే భరిస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, ఆ తీర్పును అమలు చేయలేదు కదా, దానికి కంటెంప్ట్ పోవాలా. కంటెంప్ట్, మీరిచ్చిన ఆదేశాలని అమలు చేయటం లేదు, దాన్ని మీరు అమలు చేసే విధంగా అధికారులను ఆదేశించండి, లేకుండా ఉంటే వాళ్ళ మీద ఈ రెండు ఒక లాయర్గా మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్గా మార్చాలి. ఇక్కడ ఒక క్లాజ్ ఉంది, మినిమం స్ట్రెంగ్త్ ఇంత ఉండాలనేది ఒకటి ఉంది, మీకు తెలుసు. ఒక అంగన్వాడీ పనిచేయాలంటే ఎంతమంది ఉండాలా? ఫర్ ఎగ్జాంపుల్ 20 మంది అని నేను అనుకుంటా, ఇప్పుడు ఎంతో నాకు తెలియదు, నేను ఉండేటప్పుడు దాన్ని
యావరేజ్ 15 మంది, 15 మంది
మినీ దీంట్లో మెయిన్ సెంటర్ అంతకన్నా తక్కువ ఉంటే మినీని.
మెయిన్ సెంటర్కి 15 మంది మినీ సెంటర్.
సో 15 కన్నా ఎక్కువ ఉన్నటువంటి చనిపోయినటువంటి వారి బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలి, అది ధర్మం. ఎవరిని అడిగినా చెప్తారు. మినిమం ధర్మాన్ని పాటించమని చెప్పేసి మీరు అడుగుతున్నారు. ఇది 100కి 100 పాళ్ళు దాన్ని మనం ఆమోదించాల్సిందే. దీంట్లో ఏరే విధంగా ఏమీ లేదు. కానిస్టేబుల్ బిడ్డ చచ్చిపోతే కానిస్టేబుల్ జీతం ఎక్కువ వాళ్ళ బిడ్డలకు ఇస్తున్నారు, లేకపోతే పంచాయతీ సెక్రటరీ చచ్చిపోతే వాళ్ళ బిడ్డకి ఇస్తున్నారు. మనకి మనం ఎందుకు అర్హులు కాం? పుట్టల్లో, అడవుల్లో, కొండల్లో ఉన్నటువంటి స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వీలున్నంత వరకు ఆ గ్రామాల నుంచే సెలెక్ట్ చేశారు. కానప్పుడు పక్కన నుంచి కూడా చేశారు. పాము కుట్టినా, తేలు కుట్టినా, లేకపోతే ఏదైనా అనారోగ్యం చేసి హాస్పిటల్కి వస్తా మధ్యలో చనిపోతే వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటి దాన్ని 100కి 100 రూపాయలు నేను మా పార్టీ ఇద్దరం సమర్థిస్తామని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. తర్వాత సంపూర్ణ పోషణ మెస్ ఛార్జీలు పెంచాలి. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఉప్పు, పప్పు, చింతపండు, ధనియాలు, మిరియాలు, కందిపప్పు, ఉద్దిపప్పు, మిరపప్పు, పెసరపప్పు, శనగ నూనె, మినప నూనె, అన్నీ పిండి వంటలు అన్నీ పెరిగిపోయినాయి. ప్రతి ఒక్క వస్తువు, బియ్యం కూడా ఈరోజు 1500 రూపాయలు అనుకుంటా బస్తా బియ్యం, 1800.
1800, 1800.
ఏమంటే నేను మా సొంత మళ్ళోటి కోసుకొని తింటాను కాబట్టి నాకు రేట్లు తెలియదు, అందువల్ల నాకు తెలియదు కాబట్టి ఏమనుకోవద్దు. 1800. గ్యాస్ ధర తగ్గింది, ఇప్పుడు 950కి వచ్చింది అనుకుంటా, 1000 రూపాయలు.
1000 రూపాయలు.
సో అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి పెరిగిన ప్రపోర్షనేట్గా పెంచమని చెప్పి మనం అడుగుతున్నాం, కొత్తగా ఏం అడగటం లేదు.
లబ్ధిదారుకు నాణ్యమైనది. ఆ బిడ్డలకు చిన్నప్పటి నుంచే నన్ను అడిగితే గురుకుల పాఠశాలలో, కేంద్ర ప్రభుత్వం నడుపుతున్నటువంటి గురుకుల పాఠశాలలో నిద్ర లేస్తానే వాళ్ళకు ఒక గ్లాసు రాగి మాల్ట్ కానీ పాలు కానీ ఇస్తారు. మళ్ళీ వాళ్ళు బ్రష్ చేసుకొని స్నానం చేసిన తర్వాత టిఫిన్ పెడతారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం పెడతారు. సాయంత్రం దాని ప్రకారం ఆయన ఫైల్ చేద్దాం. ఈరోజు ఎక్కువ సమస్యలు కోర్టు ద్వారానే పరిష్కారం అవుతున్నాయి. ఆఖరికి బిల్లులు కూడా, జీతాలు కూడా కోర్టు ద్వారానే జరుగుతున్నాయి. ఇవన్నీ మనం ప్రయత్నం చేద్దాం. మీ తరపున పోరాడేదానికి, లీగల్గా పోరాడేదానికి మీ అన్నదమ్ముడుగా నేను ఒకడు ఉన్నాను. తప్పనిసరిగా చేసి పెడతాను. అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. ఇదేదో మిమ్మల్ని మభ్య పెట్టేదానికి చెప్పే మాటలు కాదు, నా మనసు నిండా హృదయపూర్వకంగా వచ్చినటువంటి మాటలు. రెండోది, నేను పారిశుద్ధ్య కార్మికులకు మీకు చెప్పాను, నేను మొదట్లోనే జీతాలు పెంచమని చెప్పేసి సర్వ ప్రయత్నం చేశాం. కోడూరులో ఏ పారిశుద్ధ్య కార్మికుడినైనా మీరు కలబెట్టి అడగండి, మనం విజయాన్ని సాధించుకుందాం. మన హక్కులు, రైట్ఫుల్గా ఉన్నటువంటి హక్కుల కోసం మీ వంతు నేను నిలబడతాను, మా పార్టీ కూడా నిలబడతాదని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, రేపు అధికారంలోకి వస్తానే మొట్టమొదటి ప్రశ్న అంగన్వాడీల మీదనే.
ఏం కాదు,
భలే ఇన్సిడెంట్ గుర్తుకొచ్చిందమ్మా. ఎంత ఇన్సిడెంట్ అంటే మీకు చెప్పాలా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఒక నిమిషం వినండి అమ్మా, మమ్మల్ని నలుగురిని కలవమని చెప్పేసి ఆయన కబురు పంపారు గండి ఆంజనేయ స్వామి దగ్గర. నేను మార్కెట్ కమిటీకి శంకర్రెడ్డి గారి పేరు ప్రపోజ్ చేశా, ముక్కవారిపల్లి శంకర్రెడ్డి గారి పేరు. వాళ్ళు ఏమేమి అడుగుతారో ఆ సలహాలు అన్నీ చూపించండి, దాని ప్రకారం మనం ఫైల్ చేద్దాం. ఇప్పుడు రెండు రకాల ప్రాపర్టీలు. ఇది పబ్లిక్ ప్రాపర్టీ. మహానుభావుడు మలిచెట్టి నరసరామయ్య గారు 5 ఎకరాల పొలాన్ని ఇక్కడ సమితి ఆఫీస్ కట్టుకునే దానికి ఇచ్చారు. సమితికి ఇచ్చిన తర్వాత ఇది పబ్లిక్ ప్రాపర్టీ. నేనంటే చెప్పు చెప్పు.
ఆ టెంట్ పడేసినాకే ఎంత వచ్చింది?
సో పబ్లిక్ ప్రాపర్టీలో ఎవరైనా కూర్చోవద్దు. నేను రమా ఇంటికి వచ్చాననుకో, ఆమె నా మీద కేసు పెట్టచ్చు, ఇల్లీగల్ ట్రెస్పాస్ అని.
మీ ఇంటికి వచ్చాననుకో, మిమ్మల్ని అడగకుండా నా మీద కేసు పెడతారు, ప్రైవేట్ ప్రాపర్టీ కాబట్టి. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ప్రజల సొత్తు. ఈ డబ్బంతా మీరు పన్ను కట్టిన డబ్బుతోనే ఇవన్నీ కట్టించినాం. ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్లో లేని విధంగా ఒక తాలూకా ఆఫీసు, పైన మీటింగ్ హాల్, 500 మంది కూర్చునేట్టుగా ఒక మీటింగ్ హాలు, ఎండిఓ ఆఫీసు, ఇది మన ఎండిఓ ఆఫీసు. అక్కడ ఒక కూర్చునేదానికి తయారు చేసి ఇచ్చాం. ఏదో కొన్ని కారణాల వల్ల నేను రాజంపేటకు పోవాల్సి వచ్చింది. అంత తప్ప మీకు అమ్మగారి ఇంటి మీద ఎంత ఇష్టమో, అత్తగారి ఇంటికాడ వంట చేసేటప్పుడు కూడా మీ అమ్మ గుర్తుకొస్తుంది. నాకు కూడా అంతే. మా అమ్మగారు ఊరు కోడూరు, మా అత్తగారు ఊరు రాజంపేట. అమ్మగారి ఇంటి మీదనే మోజెక్కువ నాకు. ఇంకా అత్తగారికి సేవ చేయాలి కాబట్టి రాజంపేటకు పోతున్నాను. 60 రోజుల్లో 60,000 ఓట్లు వేశారు నాకు. వాడు రుణం ఎట్లా తీర్చుకోవాలి నేను? అందుకని చెప్పేసి ఎక్కువ ఆడనే గడుపుతున్నా. చెప్పిన టయానికైనా 10 నిమిషాలు 20 నిమిషాలు లేటుగా వచ్చినా కూడా లోకమంతా మీ మీదనే ఉంటుందనే విషయంలో మీరేం రాజీ పడాల్సిన పని లేదు. 100కి 100 పాళ్ళు మా బిడ్డలుగా, నేను ఈ బిడ్డగా మీకు అందరికీ విన్నవించుకుంటూ, నా కోసం ఇంతవరకు వెయిట్ చేశారు, వర్షంలో కూర్చున్నారు, తడుస్తా కూర్చున్నారు. కోడూరుకు నీళ్ల ట్యాంక్ కట్టించాము నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు. అది ఆ ట్యాంకు, నీళ్ల ట్యాంకు మీకు వాన షెల్టర్గా తయారైంది. ఇచ్చితే పోయేది ఏం లేదు, బానిసత్వం తప్ప. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని ఆమంటారు. శ్రమించితే పోయేది ఏమీ లేదు, విజయం తప్ప. వివేకానంద చెప్పాడు, శ్రమే నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుందని చెప్పాడు. విజయం నీ బానిస అవుతుందని చెప్పాడు. దానికి దీనికి పెద్ద మీరు అది పాయింట్ క్యాచ్ చేసుకోవాలా. అంబులెన్స్ డ్రైవర్ని అడగండి, ఏ హాస్పిటల్ కానీ కొన్ని పేర్లు చెప్తారు. నేరుగా మెటర్నిటీ కాలేజ్ స్కూల్కు హాస్పిటల్కి పండి అని చెప్పండి. అట్లాంటి వీలున్నంత వరకు మీకు ఎక్కువ ప్రెగ్నెన్సీ ఉమెను, ఆ ప్రెగ్నెన్సీ కనెక్టెడ్ జబ్బులు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో తిరుపతి మెటర్నిటీ హాస్పిటల్ నమ్మండి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మెటర్నరీ వింగ్తో మాట్లాడండి. ఎక్కడా కుదరనప్పుడు తేలు కుట్టినా, పాము కుట్టినా, జర్రి కుట్టినా లక్ష్మీగారిపల్లి హాస్పిటల్లో సూపర్ ట్రీట్మెంట్ ఇస్తారు, 24 అవర్స్. హరి అని ఒక కుర్రాడు ఉన్నాడు, అలాంటి వాళ్ళు అక్కడ పోయి ట్రీట్మెంట్ తీసుకోండి. ఇది మీకు నిత్యం తగిలే సమస్యలు కాబట్టి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. మీకు దీనికి ఏం కనెక్టెడ్ కాదు, అయినా కూడా మీకు వాళ్ళకి సంబంధాలు కాబట్టి ఎక్కువ మంది మీతో మాట్లాడిన విధంగా మాతో మాట్లాడలేరు.
మీతో ప్రీతిగా మాట్లాడతారు. నిద్ర లేచిన దానికి వాళ్ళతో కనెక్షన్తో ఉంటారు. కాబట్టి ఈ మధ్య చేయాలని చెప్పేసి నేను పోలీస్ స్టేషన్ ప్రాబ్లం వచ్చినా మెసేజ్ పెట్టండి, హాస్పిటల్ లేకుంటే పోలీస్ స్టేషన్. ఈ రెండు సమస్యలకు నేను 9 కల్లా పనుకునే చెడ్డ అలవాటు ఉంది, 4 కల్లా లేసే బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఇప్పుడు రాజంపేటకు పోయిన తర్వాత 12 అయిపోతున్నది రోజు. అందువల్ల మీరు మెసేజ్ పెడితే ఈ రెండింటికి నేను అటెండ్ అవుతా. కొన్ని హాస్పిటల్స్ మటుకు మీరు ఓన్లీ రికమెండ్ చేయొద్దు. వీలున్నంత వరకు మెటర్నిటీ హాస్పిటల్ తిరుపతికే రికమెండ్ చేయండి, మంచి డాక్టర్లు ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళ జోలికి పోవద్దు, గుంజేస్తారు. సన్న బిడ్డను కాన్పు చేసేదాన్ని కూడా 40-50 వేలు తీసుకుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేయండి. అక్కడనే నా భార్య ఇద్దరు బిడ్డలను కనింది, ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్లోనే నీలోఫర్లో కనిందని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటాను. మీరు కాన్పులకు వెళ్ళినా చెకింగ్ చేసుకోవాలనుకున్నా లక్ష్మీగారిపల్లి హాస్పిటల్ సూపర్గా చూస్తుంది గర్భిణీ స్త్రీల వరకు. మిగతా ఎక్కడికి పోయినా కూడా మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్తా ఉండండి. మీరు పంపించే మీ చిన్న బిడ్డల తల్లులకు కూడా సలహా ఇవ్వండి, ట్రీట్మెంట్ అక్కడే తీసుకోమని చెప్పి. నేను ప్రైవేట్ హాస్పిటల్కి దూరం కాదు, నేను దగ్గర ఉండి. కానీ నాకు గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఉన్న నమ్మకం ప్రైవేట్ హాస్పిటల్ మీద లేదు. ఎందుకంటే పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు, కానీ మెడికల్ కాలేజీ సీటు గవర్నమెంట్ కాలేజీలో కావాలంటారు, ఇంజనీరింగ్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీలో కావాలంటారు. ఎందుకంటే అక్కడ హై ప్రొఫైల్, హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళనే సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి. 5 మంది కూర్చొని డిస్కస్ చేస్తారు ఒక కేసు మీద. ప్రైవేట్ హాస్పిటల్ అయితే అలాంటిది ఉండదు. మీరు సంఘసేవ చేస్తున్నారు, దీన్ని మహాసంఘసేవగా చూసి కొన్ని హాస్పిటల్స్ ఏం చేస్తున్నారంటే తిరుపతిలో అంబులెన్స్ పోతానే డ్రైవర్కి 10,000 ఇచ్చేస్తారు. డ్రైవర్కి 10,000. నా దేవుడు కన్నా కనీ పెంచిన మా తల్లిదండ్రులే నాకు దేవుళ్ళని నమ్మేవాళ్ళని నేను. సో మీకు కూడా మీరు పెళ్లి చేసుకుంటానే మీ ఇంటి పేరు మారిపోతుంది, గోత్రం మారుతుంది, ఊరు మారుతుంది. ఏడన్నా నేను పెళ్ళిళ్ళకి పోతే వాళ్ళకి అదే చెప్తున్నా, అన్నీ మార్చుకొని మీ ఇంటికి వస్తున్నాను, కూర్లో పెట్టుకొని సాక్కోరా నాయన అని చెప్పి. సో తల్లిదండ్రులతో పాటు అత్తామామలను కూడా బాగా చూసుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఏ కష్టం వచ్చినా మీ అన్నదమ్ముడుగా నేను ఉంటాను. బెస్ట్ చేస్తున్నాం, నా వంతు ధర్మంగా నేను చేస్తాను, ఏమి అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. చిట్ట చివరిసారిగా మా బిడ్డలందరినీ ఒక కోరిక కోరుతుండా, నెరవేరుస్తారండి, మీ చేతిలో పనే. మీరు నెరవేరుస్తానంటే నేను అడుగుతా, లేకపోతే నేనేం అడగను. మీ అత్త మామను బాగా చూసుకోండి.
తప్ప మీ మొగుళ్ళను కన్నారు, ఏం మా కోసం కన్నారా? అలా ఏదో పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, పిల్లోళ్ళు పుట్టినారు కాబట్టి వాళ్ళని సాకినారు అని అంటారా?
కోడళ్ళు కూడా బాగా
విషయం
అడుగు, డౌట్ పెట్టకూడదు, అడుగు లేదు.
ఉందయ్యా, చెప్తా. వద్దు, no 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 compromise, one సైడే. మీ అమ్మను మీ నాయన్ను మీరు ఎట్ట చూసుకుంటున్నారో మీ అత్త మామను అట్ట చూసుకోవాలా. నెక్స్ట్ మీరు అత్తలు అవుతారు, మర్చిపోవద్దు. ఈనాటి కోడలే రేపటి అత్త, రేపు వచ్చే కోడలు మిమ్మల్ని బాగా చూసుకుంటారు. అంతే, రిసిప్రోకల్. ఈ చేత్తో ఇస్తే ఈ చేత్తో జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచే వీలుంటే నిద్రలేస్తాను, మీ అత్త మామకు దండం పెట్టండి, తప్పులేదు. చూస్తామంటే మీరు ఎవరు దండం పెట్టేట్టుగా లేదే. మేము అన్నం పెడతాం కానీ దండం పెట్టమంటారా? వాళ్ళని బాగా చూసుకోండి. శ్రీనివాసరెడ్డి పేరు ప్రపోజ్ చేశారు. మేము బంతిలో కూర్చొని ఉన్నామమ్మా. మొదట్లో మా దగ్గర అందరి దగ్గర అరటిపండ్లు పెట్టుకొని ఉన్నాం. ఆ కోతి నా దృష్టిలో హనుమంతుడు నేరుగా వచ్చి 15వ స్థానంలో ఉన్నటువంటి శ్రీనివాసులరెడ్డి అరటిపండు తీసుకొని వెళ్ళిపోయి తిన్నాడు. అతనికి మార్కెట్ కమిటీ చైర్మన్ వచ్చేసి, నేను ప్రతిపాదించిన శంకర్రెడ్డి నా పక్కనే కూర్చున్నాడు, పాపం ఈ మధ్యనే చనిపోయినాడు, ఆయన అరటిపండు తీసుకోలే. సో విజయ సంకేతం మహానుభావుడు హనుమంతుడు మన దగ్గరికి రావటం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you, thank you అని అనాలి. కొన్ని సెంటిమెంట్స్ నాలో ఉన్నప్పుడు కూడా ఆ హనుమంతుడు మీకు విజయాన్ని చేకూరుస్తాడని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరి మనులు దీక్షలో ఉన్నారని తెలుసుకొని మొన్న రాజంపేటలో కలచడం జరిగింది. ఈరోజు కోడూరులో కూడా మా పుట్టినిల్లు కోడూరు, ఇక్కడ కూడా సమస్య రాజంపేటది ఒకటే, కోడూరుది ఒకటే, కడపది ఒకటే, ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటే. చిన్న చిన్న సమస్యలు కొన్ని కేంద్రం చేయాల్సినవి ఉన్నాయి, కొన్ని కోర్టు ద్వారా పరిష్కరించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వారికి ఏ విధమైనటువంటి ఈ సమస్యలు పరిష్కారం అయ్యేదానికి న్యాయదేవత ఏ విధంగా పరిష్కారం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా పరిష్కారం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరించాలా అన్నటువంటి విషయాలను కొంచెం క్షుణ్ణంగా మాట్లాడవలసినటువంటి అవసరం వచ్చింది. ఆ పనిలో పనిగా మన బాధ్యతను కూడా మనం గుర్తు చేసుకొని అత్తమామలను బాగా చూసుకోవాలని చెప్పింది వాళ్ళని కూడా కోరటం కూడా జరిగింది. Thank you, thank you very much.